దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మా ప్రియులైన మీ అందరికీ మన ప్రభువును ఈ లోక రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో శుభములు, ఆశీర్వాదములు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ దినము దేవుని వాక్యము యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదిహేనవ వచనము నేను చదువుతున్నాను. నీతిని అనుసరించి నడుచుచు, యథార్థముగా మాట్లాడుచు, నిర్బంధము వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు, లంచం పుచ్చుకొనకుండా తన చేతులను మలుచుకొని, హత్య అను మాట వినబడ వినకుండా చెవులు మూసుకొని, చెడుతనము చూడకుండా కనులు మూసుకున్నవాడు ఉన్నత స్థలమును నివసించును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. నా ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడ్డ వాక్యాన్ని ఒకసారి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మనము ఉన్నతమైన స్థానాల్లో, ఉన్నతమైన స్థానంలో జీవించాలని, ఉన్నతమైన స్థలమున మనం నివసించాలని ఎంతో ఆశపడుతూ ఉంటాం. అది మంచిదే, ప్రతి ఒక్కరికి ఉంటుంది ఆశ. కానీ అలా జీవించాలంటే, ఆ ఉన్నతమైన స్థలంలో నివసించాలంటే కొన్ని కండిషన్ బైబిల్ చెప్తుంది. ఏమనంటే, లంచం పుచ్చుకొనకుండా తన చేతులను మలుచుకొని, హత్య అను మాట వినకుండా చెవులు మూసుకొని, చెడుతనము చూడకుండా కనులు మూసుకున్నవాడు ఉన్నత స్థలం నివసిస్తాడంట. అంటే లంచము, ఈ లోకములో జీవిస్తున్నప్పుడు మనము ఎంత మాత్రము లోకము లోక లోకములో వచ్చే లాభము కావచ్చు, లంచం కావచ్చు, మనం పుచ్చుకునేవారుగా ఉండకూడదు. వడ్డీ వ్యాపారాలు మనం చేయకూడదు. కాబట్టి దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, ఇలాగ మనం పుచ్చుకోకుండా మన చేతులు మలుచుకునేవారుగా ఉండాలి. అలాగే హత్య అను మాట వినకుండా, అంటే చెడ్డ మాటలు కావచ్చు, నరహత్య మాటలు కావచ్చు, ఏదైనా సరే మాటలు వినకుండా మన చెవులు మూసుకొని, చెడుతనం చూడకుండా మన కన్నులు మూసుకున్న మూసుకున్నట్లయితే ఆ వ్యక్తి ఉన్నత స్థలమున నివసించేవాడుగా ఉంటాడు. దేవుడు ఆయన గొప్పగా ఆశీర్వదిస్తాడని చెప్పి వాక్యం చెప్తుంది నా ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఆ విధముగా మన జీవితాలు ఉన్నాయా? ఈ ఉదయకాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మనము మన జీవితం ఏ విధంగా ఉందని పరీక్షించుకుందాం. ఉన్నత స్థలమున నివసించాలనే ఆశ అయితే ఉంది, కానీ మన బ్రతుకు మరి లంచం పుచ్చుకొనకుండా, వడ్డీ వ్యాపారాలు చేయకుండా, లాభము సంపాదించుకోకుండా మనము మన చేతులు మలుచుకుంటున్నామా? లేదంటే చెడ్డ మాటలు వినకుండా మన చెవులను మూసుకుంటున్నామా? లేదంటే చెడుతనము చూడకుండా మన కన్నులు మూసుకునేవారుగా ఉన్నామా అని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. ఒకసారి పరీక్షించుకుందాం మనల్ని మనము. దేవుడు మాట ఇస్తే మాట తప్పనివాడు. తప్పక ఆయన మాట ఇచ్చంటే ఖచ్చితంగా దీవిస్తాడు, ఆయన ఆశీర్వదిస్తాడు.
ఆ ఆశీర్వాదానికి మనం కారణము కారణంగా ఉండాలంటే తప్పక ఆయన మాటలు వినేవారుగా ఉండాలని చెప్పి దేవుని పేరిట మనవి చేయుచున్నాను. తప్పక ఉన్నత స్థలంలో నువ్వు నివసిస్తావు. నీ చేతులు మలుచుకో, నీ యొక్క చెవులు మూసుకు మూసివేసుకొని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకుంటే దేవుడు తప్పక నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడని చెప్పి మరి దేవుని పేట నీకు మనవి చేయుచున్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేకమైన సమయంలో మరి మన బ్రతుకు ఎలా ఉందని చెప్పి దేవుని వాక్యంతో ఈ దినము దేవుని వాక్యంతో మనము సరిచూసుకుంటూ ముందుకు కొనసాగుతాం. దేవుడి మాటలను దీవించి బహుగా ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.